ప్రవీణ్ గారు చెప్పండి సార్.
అలా ఇప్పుడు మా ఇళ్ళ కాడికి వచ్చి మమ్మల్ని మతం మారిస్తే మేము ఎందుకు ఒప్పుకోవాలమ్మా? ఇప్పుడు ఎవడు పడితే వాడు వచ్చేసి
మీ మీ మతము ఎవ్వరు మార్వరు బాబు, మతం అనేది ఎవ్వరు మార్వరు.
మమ్మల్ని మార్చిండ్రమ్మా. ఇప్పుడు మా ఫ్రెండ్ గారు కూడా, ఒక నిమిషం ఆగండి, ఇవాళ పొద్దున కూడా మా మతంలోకి రండి అని చెప్పేసి రాజు గారు ఇవాళ సార్ మనకి
ఇంకా నేను యూట్యూబ్ లో చూస్తున్నా, నువ్వే పోయి అందరికి, నేను యూట్యూబ్ లో చూస్తున్నా కదా,
అమ్మా
ఏదన్నా శాంతి
నువ్వు
అమ్మా
సమాధానంతో మాట్లాడుకుందాం సార్.
ఎంతమందికి పోయి ఏమేమి
మీ ఇంటికాడ
కాదు, ఒక నిమిషం.
చెప్తున్నావో చూస్తున్నాము.
జరిగిన విషయం ఒకసారి చెప్పండి సార్.
మీ పేరండి, మీ పేరమ్మా? ఒక నిమిషం ఆగండి అమ్మా, మీరు అట్లా అరిస్తే ఉపయోగం ఏముంది? ఇప్పుడు నన్ను మతం మార్చారు నాకు.
నువ్వు
అమ్మ ఒక నిమిషం వినండి, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటే మన యేసయ్య మన ప్రాబ్లమ్స్ అన్ని పాలు సాల్వ్ చేస్తాడు. యేసయ్య రక్తం కార్చాడు మన కోసం, యేసయ్య చనిపోయాడు మన పాపాల నిమిత్తము, నీ పాపాలన్నీ పోతాయి, కష్టాలు పోతాయి అని పాస్టర్ గారు జేమ్స్ గారు నాకు చెప్పారమ్మా. మరి నేను రెండు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నమ్ముకున్నాను, నా కష్టాలు అలానే ఉన్నాయి, నా పాపాలు అలానే, అన్ని అలానే ఉన్నాయి. మరి నేను ఏం బాగుపడలేదు కదా యేసయ్యని నమ్ముకుంది. కానీ అతను పాస్టరు చిన్న ఇల్లు కూడా లేదు వచ్చినప్పుడు. ఈ రోజు అతను మంచి బిల్డింగ్ కట్టుకొని మంచి పదిహేను లక్షల రూపాయలు పెట్టి క్రెటా కారు కొనుక్కొని తిరుగుతున్నాడు పాస్టర్ గారు. మరి విశ్వాసులు మేమందరం అట్లనే ఉన్నాం.
మరి మరి అవునమ్మా.
అమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పనండి అమ్మా. అమ్మ అమ్మ నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడిన, అది కంప్లీట్ అయిన తర్వాత. పాస్టర్ గారు అలా చెప్పి చాలా మంది ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా క్రిస్టియానిటీలోకి మార్చేశాడు. సంతోషం, నేను ఒప్పుకుంటా, ఆయన అందరు మార్చాడు, మంచిదే. కానీ మేమందరం కూడా టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాం ఈ రోజు కూడా అలానే ఉన్నాం, అందరం విశ్వాసులందరూ కూడా. ఆ కానీ పాస్టర్ గారు మాత్రం ఈ రోజు ఒక మంచి బిల్డింగ్ కొనుక్కున్నాడు, మంచి కారు కొనుక్కున్నాడు, వాళ్ళ భార్యకి నగలు కొనుక్కున్నాడు. అంటే యేసు ప్రభు పాస్టర్లకు తప్ప విశ్వాసులు బాగు చేయడా అమ్మా? ఇప్పుడు మీరు చెప్పండి, నేను నా సొంత అనుభవం చెప్తున్నా. నేను ఇది ఎక్కడో మ- మాయ కల్పించింది కాదు, మోసం చేయటానికి కాదు. చెప్పండి అమ్మా ఇప్పుడు.
నేను పుట్టుకతోటే నేను పుట్టుకతోటే క్రైస్తవురాలి.
ఆ అమ్మా మీకు షుగర్ ఉందా?
దిన దిన దిన్నది ఉండు, మీరు విన్నారు కదా, ఇప్పుడు నేను నాది వినండి.
ఆ చెప్పండి అమ్మా.
నేను ఇప్పుడు ఎనభై ఏండ్లకు వచ్చాను.
ఉమ్,
ఎనభై ఏండ్లకు నేను వచ్చానని అంటే అది నా సొంత దాని మీద కాలేదు.
ఉమ్,
ఆయన కాపాడి నన్ను దినదినము ఎదిగించి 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 ఏ విధంగా నన్ను ఎదిగించాడు, మరి ఏ విధంగా ఆయన కాపాడుతున్నాడు ప్రతిదీ నేను మనసులో అనుకుంటా.
ఉమ్, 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 ఉమ్,
ఒక చిన్న నాకు నాకు ఎనభై ఏండ్లకు ఇన్ని ఇన్నేళ్ళు నాకు ఒక జబ్బులు అనేవి నా ఏం రాకపోతుంది. నాకు ఏదన్నా వస్తే కూడా చిన్న ఉండండి వినండి, నాకు చిన్న నొప్పి వస్తే కూడా దేవుని దగ్గరికి పోయి తండ్రి నాకు ఈ బాధ ఉంది నాకు తీసేయండి అంటే నాకు తీసేస్తాడు.
ఉమ్, ఉమ్. చెప్పండి అమ్మా, చెప్పండి, వింటున్నా. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అట్లాంటి దాంట్లో కూడా నేను ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి నేను ఇన్నేళ్ళు కాపాడబడ్డానంటే యేసయ్య లేకపోతే నేను ఎలా కాపాడబడ్డాను చెప్పు.
అంటే మీరు ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోలేదమ్మా. అమ్మా మీరు ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోలేదు ఇప్పటిదాకా పుట్టిన కాడి నుంచి?
ఎందుకు వేసుకోలేదు? వేసుకున్నాము.
మరి వేసుకోవటం నువ్వు కాదమ్మా, ఇప్పుడు నీ రోగము టాబ్లెట్.
నువ్వు వేసుకో, కానీ ఆయన మీద నువ్వు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా ఏది వేసుకున్నా
అమ్మా ఒక నిమిషం నన్ను చెప్పని, నీ- నీకు టాబ్లెట్ వేసుకున్నావు కాబట్టి ఏసు తగ్గించాడా మీకు టాబ్లెట్ తగ్గించిందా?
సార్ ఒక నిమిషం లైన్ లోకి ఎవరు వచ్చారండి? ఎవరు మీరు మాట్లాడేది ఇది ట్రూ కాలర్ లో పాస్టర్ పీటర్ అని పడింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
అయ్యా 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 నా పేరు పీటర్ పాస్టర్ అయ్యా.
కాదు కాదు, ఒక నిమిషం అండి సార్, నేను మాట్లాడుతున్నాను. అమ్మా, మీకు రోగం వస్తే టాబ్లెట్ వేసుకున్నా అన్నారు. మరి యేసుని నమ్ముకుని టాబ్లెట్ వేసుకుంటే మీకు డెలివరీ అయి ఉంటది.
అవును,
మీకు నార్మల్ డెలివరీ అయితే ఇంట్లో మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఎవరన్నారు ఎవరన్నారు టాబ్లెట్ వేసుకో చూడు, టాబ్లెట్ వేసుకోవద్దని ఎవరు చెప్పిండ్రు?
మీకు మీకు పిల్లలు ఉన్నారా?
ఏసై చెప్పాడా?
మరి యేసుని నమ్ముకుంటే ఇంక టాబ్లెట్ వేసుకోవటం, దేవుడు నీకు తగ్గిస్తాడు అన్నప్పుడు మరి టాబ్లెట్ వేసుకోవటం దేనికి?
ఏసై చెప్పలేదు కదా. తప్పు తప్పు తప్పు, అది చాలా తప్పు.
ఆ? మరి నీకే అన్నావు కదమ్మా, నాకు మొత్తం ఏసే తగ్గించాడు, యేసు ప్రార్థన చేస్తే నాకు ఒక్క నొప్పి కూడా లేదు, బాధ లేదన్నావు.
డాక్టర్ల దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ ఆయన
మరి లే- మరి టాబ్లెట్లు ఎందుకు వేసుకుంటున్నావు నువ్వు?
చేసుకున్నానంటే నేను ఎంత టాబ్లెట్ చేసుకున్నా కూడా స్వస్థత ఇచ్చేది ఆయన్ని.
ఆ ఎట్లా ఇస్తాడమ్మా? నాకు ఇస్తున్నాడు, నేను టాబ్లెట్ వేసుకుని నాకు తగ్గుతుంది.
ఎట్లా ఇస్తాడంటే అట్లనే ఇస్తాడు.
అమ్మా ఇను ఇను ఒక నిమిషం ఇను.
నీకు విశ్వాసం విశ్వాసం అనేది ఉంటే వస్తుంది స్వస్థత.
నాకు రోగం వస్తే నేను టాబ్లెట్ వేసుకుని నాకు తగ్గుతుంది. నాకు స్వస్థత ఇచ్చేది ఎవడు మరి?
మీరు అన్నీ మీరు మీలోక రీతిగా మాట్లాడుతున్నారమ్మా.
నాకు కాదమ్మా, నిజం మాట్లాడుతున్నాను నేను.
మీలోక మీరు అస్సలు మీరు
నాకు రోగం వచ్చింది. నా భారతదేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న మనుషులందరూ రోగాలు వచ్చి టాబ్లెట్ వేసుకుంటున్నారు. మరి వాళ్ళకు కూడా దేవుడు తగ్గించినట్టు. నాస్తికులు ఉన్నారు, దేవుడు నమ్మని వాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు.
టాబ్లెట్ వేసుకోవాలి, తప్పు లేదు కదా.
మరి వాళ్ళకి ఎవరు తగ్గిస్తున్నారు? మీకు డెలివరీ అయ్యి అమ్మా, మీకు డెలివరీ అయ్యి హాస్పిటల్లో పిల్లల్ని కాని ఉంటారు, మీ పిల్లలు పిల్లల్ని కాని ఉంటారు.
మరి పాస్టర్లు టాబ్లెట్లు వేసుకుంటలేరా? పాస్టర్ పాస్టర్లు వేసుకుంటలేరు.
వీళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టి మీరు డెలివరీలు చేసుకోండి శుభ్రంగా, యేసుని నమ్ముకొని. అయ్యే ఏసయ్య మాకు పిల్లోడు బయటకు వచ్చేయాలంటే వచ్చేస్తాడు చక్కగా. హాస్పిటల్కి వెళ్తుకుని డెలివరీలు చేయించుకోవటం ఎందుకు ఇంకా?
వచ్చేసిండ్రు మరి, అట్లనే అయ్యింది. ఇప్పటికీ దీవిస్తున్నాడు, ఇప్పటికీ
ఆ?
అయ్యా అయ్యా అయ్యా
ఆ?
ఆశీర్వదిస్తున్నాడు నా ఏసయ్య.
అయ్యా మా బైబిల్లో
ఏమి ఏసై కాదమ్మా, నువ్వు హాస్పిటల్ పిల్లలు పుట్టడానికి హాస్పిటల్లో చేరావా, నీ ఇంట్లోనే పిల్లలు పుట్టారు ఏసై ఏసై మహిమ ద్వారా నీకు
ఏసై ఏసయ్యనే ఇచ్చిండు బిడ్డలను.
బిడ్డనిచ్చింది ఏసై, మీ ఆయన ఇచ్చాడులే కానమ్మా, ఏసై కాదు ఇచ్చింది. నేను చెప్పేది ఏంటంటే నీకు డెలివరీ అయినప్పుడు ఒక నిమిషం నన్ను చె- నిన్ను ఆ- నువ్వు హాస్పిటల్లో డెలివరీ, నీకు హాస్పిటల్లో డెలివరీ అయిందా?
నేను ఏది జరిగినా సమ ఏది జరిగినా మన జీవితంలో
ఇంట్లో డెలివరీ నువ్వు ఫ్రీగా చేసుకున్నావు, ఏసై వచ్చి చేశాడా డెలివరీ మీకు?
అట్లా కాదు.
ఆ?
నువ్వు ఏసై లేకుండానే పుట్టావా?
ఎవరు? ఏ మా నాన్నగారు మా అమ్మగారు నేను పుట్టాను, ఏసైకి ఏ సంబంధం అంటే నువ్వు ఏసై అప్పుడు మీ మీ అమ్మ మీ అమ్మగారిని మీ అమ్మగారితో కాపురం చేసింది ఏసై చేశాడా?
నువ్వు ఏసై లేకుండానే పుట్టావా?
మీ మీ నాన్నగారు చేశారా కాపురం?
ఇవన్నీ పిచ్చి మాటలు, ఇవి మాట్లాడడం అన్ని పిచ్చి మాటలు ఇవి.
పిచ్చి మాటలేంది? మీ నాన్న లేకుండా నువ్వు పుడతావా?
సమస్తం చేసేది ఆయన్ని.
ఏసు ఉంటాడమ్మా, ఏసు ఎక్కడికి పోడు. ఇను ఒక మా నా మాట విను. ఏసు ఉన్న- అనేవాడు ఉన్నాడు సరే అనుకుందాం. ఒక- మీ నాన్న లేకుండా నువ్వు పుడతావా? ఏసు వచ్చి మీ అమ్మతో కాపురం చేసేది ఎవరు? ఏసా? ఏం మాట్లాడుతున్నావు? అసలు బుర్ర పని చేస్తుందా నీకు?
అవన్నీ లేదు, అవన్నీ పిచ్చి మాటలు.
ఎనభై ఏళ్ళు వచ్చినాయి, నీ బుర్ర పని చేస్తుందా?
ఇవన్నీ పిచ్చి మాటలు మీరు మాట్లాడేటి అన్ని పిచ్చి మాటలు,
ఆ? బుర్ర పని పిచ్చి మాటలేంది?
అయ్యా మా
మీ
పిచ్చి మాటలు ఇవన్నీ.
మా అయ్యా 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 ఒక మాట అయ్యా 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 ఒక్క మాట అయ్యా మా మా బైబిల్లో ఒకటి
నాన్నగారికి మీ అమ్మతో సంసారం చేయకపోతే నువ్వు పుడతావా? పుట్టవుగా. ఏసు వచ్చి సంసారం చేశాడే మీ అమ్మతోటి. పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు.
మీరు పిచ్చి మాటలు, ఆ ప్రవీణ్ కూడా పిచ్చోడు అయ్యిండు.
ఉంది. మా బైబిల్లో ఒకటి ఉంది, అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును ఉందండి మా బైబిల్లో.
ఆ, నువ్వు నువ్వు పిచ్చిదాని ఇప్పుడు కాదు. కాదు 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 ఒక నిమిషం పాస్టర్ గారు మీరు ఉండండి సార్, మీరు ఉండండి. కాదమ్మా, ఇప్పుడు మీ ఇప్పుడు నీకు పిల్లలు పుట్టారు.
ఇప్పుడు వస్తాడు, ఇప్పుడు ఏసయ్య వస్తాడు, ఏం మాట్లాడతాడో చూద్దాం.
యేసు యేసు నీతో కాపురం చేశాడా? ఒక నిమిషం, యేసు నీతో కాపురం చేశాడా? మీ ఆయన కాపురం చేశాడా నీతోటి? యేసు ఎలా పుట్టిస్తాడు? మీ
అవన్నీ అవన్నీ పిచ్చి మాటలు అంటున్నాను.
నువ్వు నువ్వు చే- నీకు మ- నువ్వు నీకు నువ్వే అనుకుంటున్నావు పిచ్చి మాటలని. నీకు నువ్వే అనుకుంటున్నావు, నేను మాట్లాడేది పిచ్చి మాటలని నువ్వే చెప్తున్నావు.
ఏం కాదు, మీరు చెప్పి మీరు మాట్లాడేటి అన్ని పిచ్చి మాటలే.
ఆ?
అన్ని ప్రతి దానికి దేవుని మీదనే ఆధారపడాల.
కాదమ్మా, యేసు నీ- నీకు యేసు పిల్లలు నీకు ఎలా పుట్టించాడు చెప్పు పోనీ, అదన్నా చెప్పు నాకు. సరే నా- సరే యేసే పుట్టించాడు, ఎలా పుట్టించాడు?
ఏసయ్య ఏసయ్య లేకపోతే పిల్లలు కూడా పుట్టరు.
ఆ?
ఏసయ్య లేకపోతే పిల్లలు కూడా పుట్టరు.
అరే ఇప్పుడు మా భారతదేశంలో హిందువులు చాలా మంది ఉన్నారు, ముస్లిమ్స్ వాళ్ళందరికీ పిల్లలు ఎట్ట పుట్టారు? యేసు నమ్మలేదు వాళ్ళు, మరి వాళ్ళకి ఎట్ట పుట్టారు?
అందుకే అన్నాడు ఆయన గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అన్నాడు ఆయన.
అవును, బహుమానమేనమ్మా. సరే కాసేపు అనుకుందాం.
బహుమానమే.
మరి క్రిస్టియన్ వీళ్ళు ముస్లిమ్స్ కి హిందువులకి ఇవ్వకూడదు కదా గర్భఫలం.
మీరు ఎంత మీరు ఈ లోక రీతిగా మాట్లాడుతున్నారు మీరు.
ఏసై నమ్మలేదు కదా, వాళ్ళ గర్భఫలం ఏసై ఇవ్వకూడదుగా, మరి ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి ముస్లిమ్స్ కి హిందువులకి?
ఏసై మాకైతే ఏసైనే ఇచ్చిండు, మాకైతే ఏసయ్యనే ఇచ్చిండు, ఆయనకే మహిమ.
అదే మీకు ఇచ్చాడమ్మా. అంటే మాకు కూడా ఏసై ఇచ్చాడా? అంటే ఏసై నమ్మకపోయినా పిల్లల్ని ఇచ్చేస్తాడా మరి?
పిల్ల నమ్మక నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ రా నీ రాతలో ఉంటే పుడతారు అంతే.
కాదమ్మా, ఇప్పుడు నాకు ఇంకా పెళ్లి కాలేదమ్మా, నాకు ఇంకా పెళ్లి కాలేదు. చాలా మంది ఉన్నారు పెళ్లి కాని వాళ్ళు. యేసుని మా భయంకర పిల్లల్ని కన్నదా యేసు పుట్టాడని చెప్పి అందరూ అంటున్నారు.
మరి పెళ్ళి.
ఇజ్రాయెల్ ప్రజలందరూ యేసు పుట్టిన దేశంలో అంటున్నారు. మరి వాళ్ళందరూ పిల్లలు పుడుతున్నారుగా, అదేంటి మరి? అంటే యేసు తిట్టే వాళ్ళకి కూడా పిల్లల్ని పుట్టించాడా ఏంటి మన యేసయ్య? అమ్మా అడిగిన దానికి చెప్పండి, మీరు ఉన్నారా పోయారా?
పోయింది పోయింది.
మళ్ళీ కలపండి ప్రవీణ్ గారు.
ఆ,
ఆ ఇప్పుడు ఒకసారి నువ్వు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం ఉంది బాబు.
మత్తయి సువార్త.
ఆ నీకు అన్ని డీటెయిల్గా చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విని. ఇవన్నీ నేను చెప్పే దాంట్లో తప్పు ఉంటే ఏమండి మీరు తప్పు మాట్లాడారని చెప్పి నన్ను ప్రశ్నించు, సరేనా?
మత్- మత్తయి సువార్త.
ఆ ఫస్ట్ ఏం చేస్తామంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం చదువు.
మత్తయి సువార్త అన్నారు కదా మీరు, మళ్ళా మళ్ళా బ్యాక్
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, తర్వాత లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
పద్దెనిమిదో వచ్చి
ఆ రెండు వచనాలు చదువు, అక్కడ ఏమున్నాయో.
లేదు, ఒకటి ఒకటి చెప్పండి సార్.
ఆ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
పద్దెనిమిదవ వచనం.
ఉమ్,
యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా మన తల్లి అయిన మరియు యోసేపు ప్రదానం చేయబడి తర్వాత వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించెను.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, రైట్. ఇప్పుడు నీకు అర్థమైందా ఎవరి వల్ల గర్భం ధరించిందామె?
పరిశుద్ధాత్మ
పెళ్లి చేసుకుంది ఎవరిని?
యేసుని.
మరేంటిది ఫస్ట్ పాయింట్. నువ్వు అడగచ్చు ఏమండి ఆయన దేవుడు అండి ఆ, అని చెప్పు. నువ్వు ఒక పని చేయి, పరిశుద్ధాత్మ దేవుడు ఈయన పూజించాలని బైబిల్ నుంచి అక్కడ రిఫరెన్స్ చూపించాలి నాకు. నేను పరిశుద్ధాత్మ అంటే మనిషి అని చెప్పి నేను రిఫరెన్స్ చూపిస్తాను నీకు.
లేదు సార్,
నేను నీకు
లేదా అట్లా లేదు కానీ సార్, అది అది ఆత్మ వాళ్ళ ప్రభావం
నేను నేను చెప్తాను సార్, మీకు మొత్తం రెఫరెన్స్లు అన్ని చెప్తా, ఒక్కొక్కటి వినండి. లూకా సువార్త, లూకా సువార్తలు ఏముంటదంటే
ఉమ్.
ఉమ్,
లూకా సువార్త ఒకటి ముప్పై ఐదో వచనం. దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిష్యుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఓకేనా?
ఉమ్.
ఆ ఇక్కడ ఇంకొక మాట. ఆ ఇక్కడ పరిశుద్ధుడు అంటే నువ్వేమనుకుంటున్నావు అంటే దేవుడు అనుకుంటున్నావు, అవునా? పరిశుద్ధుడు కనుక పుట్టబోవా శిశువు పరిశుద్ధుడు అంటే నువ్వు దేవుడు అనుకున్నావు.
అవును. అంటే పరిశుద్ధుడు అంటే ఏం పాపాలు చేయకపోతే పరిశుద్ధుడు కదా సార్.
ఆ రైట్, ఒకటే అదే లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనము, సారీ ఒకటో అధ్య- ఒకటో ఒకటో అధ్యాయము డెబ్బై రెండో వచనం.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఫోన్ ఉంది కదా, జర దేరాడుకోవాలి. లూకాస్ వార్.
పర్లేదు పర్లేదు, నేను చదువుతాను, నువ్వు వినయ్యా. నీకు లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై రెండో వచనం.
ఓకే సార్. ఆ,
ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంటే ప్రవక్తలందరూ ఎవరు? పరిశుద్ధులే. యేసొక్కడే పరిశుద్ధు కాదు బైబిల్లో. లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై రెండో వచనం చూసుకో.
ఆ, ఆ,
ఆయన అంటే ఆయన అంటే యెహోవా. ఇక్కడ యెహోవా ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ప్రవక్తలందరూ ఎవరు? పరిశుద్ధులే. యేసు ఒక్కడే పరిశుద్ధుడు కాదు బైబిల్లో. నిన్నెవడో చెప్పి అలా మోసం చేశాడు యేసు పరిశుద్ధుడు అని చెప్పి.
ఉమ్,
ఓకేనా?
ఆ, ఆ,
ఆ నెక్స్ట్ వచ్చేసి క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు పరిశుద్ధుడు అంటే దేవుడు కాదు, మామూలు మనిషి ఆయన కూడా. ప్రవక్తలందరూ పరిశుద్ధులే. మోషే గాని, అబ్రహం గాని, లూక్ వీళ్ళందరూ పరిశుద్ధులే.
అవును. ఆ,
క్లారిటీ వచ్చిందా?
ఆ, అవును.
ఆ నెక్స్ట్
అంటే లో ఇప్పుడు యోషే యోసేపు ఆ ప్రవక్త వీ- వీళ్ళు పరిశుద్ధులు.
యోసేపు ప్రవక్త కాదుగా. యోసేపు ఓన్లీ ఆమె మేరీ భర్త అంతే. ఆయన ప్రవక్తగా దావీదు వంశానికి చెందినవాడు ఏ ఏ- ఏ- యోసేపు.
ఆ, దా- ఆ,
అసలు చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పు, ఇన్ని అడిగావు కదా, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యేసు దావీదు వంశానికి చెందినవాడా?
చెప్పండి. ఏమో సార్, నేను అంటే నేను చదవలేదు.
ఆ.
అంటే మాకు అది అక్కడ చెప్తారు కదా అవన్నీ.
ఇప్పుడు తమ్ముడు నువ్వు ఒకటి ఆలోచించు, మేరీకి పరిశుద్ధాత్మ పుట్టినోడు యోసేపు వంశానికి ఎలా చెందుతాడు? ఇప్పుడు నేనున్నానయ్యా, నువ్వున్నావు, నీకు పుట్టిన కొడుకు నీ వారసుడైతాడు, మీ కొడుకు పుట్టిన కొడుకు నీకు వారసుడైతాడు, నాకు పుట్టిన కొడుకు నాకు పుట్టిన కొడుకు నా వారసులు అయితే అందరూ వస్తారు, అవునా?
ఆ, ఓకే. అవును సార్.
నేను తె- పె- కొ- ఎవడో రోడ్డు పోయాడు తెచ్చుకొని పె- పెంచుకొని నేను తెచ్చుకుని నాకు వారసుడు కాడుగా వాడు.
అవునవును. అంటే సార్ నేను బైబిల్ మొత్తం చదవలేదు, రీసెంట్ గా అదే కన్వర్ట్ అయినా అంతే రీసెంట్ గా.
నువ్వు కన్వర్ట్ అయినవు బాబు, నన్ను- నేను చెప్పేది నువ్వు విను చాలు, ఇంకేం నువ్వు కన్వర్ట్ అయినవా నాకెందుకు చెప్పు.
అంటే టూ మంత్స్. కాకపోతే ఏమైందంటే కొద్దిగా
ఇప్పుడు
ఆ, అది కొద్దిగా ఏమైందంటే కొద్దిగా మీరు తిడతా ఉన్నారు కదా జరా, అది ఎందుకు తిట్టడం ఎందుకు అంత.
ఉమ్, తిట్ట నేను ఇయే చూశాను. నేను ఒకప్పుడు క్రిస్టియన్ పాస్టర్ గా పది సంవత్సరాలు చేశాను బాబు. డెబ్బై మంది సంఘస్థులు పెంతెకోస్తు చర్చిలో నడిపించాను, బహు బహు బాగా అద్భుతంగా నడిపించాను.
ఎందుకు చర్చ్ ఎక్కడ ఉంది సార్ అది?
హైదరాబాద్ అండి, ప్రగతి నగర్. మూసేశాను ఇప్పుడు ఆ చర్చి మూసేశాను.
ప్రగతి నగర్.
అది ఏం జరిగిందంటే ఇప్పుడు నీలాంటి వాళ్ళే పాపం అందరు అమాయకులు వచ్చి నా దగ్గర వాక్యం వినేవాళ్ళు. యేసు గొప్పోడు, యేసు మహిమలు చేస్తాడు, యేసుని నమ్ముకుంటే అన్ని జరుగుతాయి అని చెప్పారు.
దేవుడు మహిమలు చేయడు సార్.
ఆహా, నన్ను చెప్పనీయండి శాంతం, నేను చెప్పినది మీరు అప్పుడు మాట్లాడండి.
మహిమలు చేయడు. ఉమ్,
అయితే ఒక అతను వచ్చి అడిగాడు నన్ను. ఆ అడిగి ఏమన్నాడంటే, ఏమండి మీ యేసు స్వస్థతలు చేస్తాడు కదా, ఒక చెయ్యి తెగిపోయినోడికి చెయ్యి తెప్పించు అని అడిగాడు.
ఉమ్, ఉమ్.
అది ఎలా మొలుస్తుంది మరి? ఇదేంటి ఇప్పుడు టీవీలో కనపడుతున్నాయి కదా.
కాదు సార్, నేను ఒక టూ
ఎవరు? అది మా ఫ్రెండ్ అయి ఉంటాడు. మా ఫ్రెండ్ కూడా నా ఫోన్ ఎత్తుంటాడు. మీది ఆఫీ ఆఫీస్ ఫోన్ నెంబర్ ఇది.
ఏడా సార్, రెండు సార్లు ఫోన్ చేస్తే లేకపోతే మూడో యాక్చువల్ ఏమన్నా ఏమన్నా మీరు ఇట్లా చేసారు ఎందుకని అడగనీకి ఫోన్ చేస్తే కూడా తిడతారా సార్?
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు కాదు బాబు, నువ్వు బైబిల్ చదివి మతం మారావా, బైబిల్ చదవకుండా మతం మారావా?
నాకు బైబిల్ తెలియదు అంటే మ్యాక్సిమం కొన్ని తెలుసు సార్, అంటే మొత్తం తెలియదు
ఆహా, కాదు కాదే, అసలు నువ్వు ఎందుకు యేసుని నమ్ముకున్నావు చెప్పు, రీజన్ చెప్పు.
సార్. అంటే టూ మంత్స్ అవుతుండొచ్చు సార్.
ఆ, నువ్వు ఎందుకు అసలు ఏ- ఇప్పుడు దేనికి నువ్వు ఆ ఆ మతంలోకి ఎందుకు వెళ్ళావు? యేసు దేవుడిగా ఎందుకు ఒప్పుకున్నావు? బాప్టిజం తీసుకున్నావా?
ఆ, తీసుకోలేదు సార్, టూ మంత్స్ అవుతుంది కదా, తీసుకోలేదు.
మరి తీసుకోకపోతే నువ్వు అసలు బైబిల్ గురించి ప్రశ్నించే అర్హతే లేదు నీకు. నువ్వు బాప్టిజం తీసుకొని
ఎందుకు సార్? అంటే నేను నమ్ముకున్నా కదా సార్,
ఆ?
నేను నమ్ముకున్నాను కదా.
మరి బైబిల్ చదవా?
తర్వాత మా
నమ్ముకున్న తర్వాత నువ్వు బైబిల్ తెలుసుకోవా?
తెలుసుకుంటున్నా సార్, కొన్ని కొన్ని తెలుసుకుంటున్నా. అంటే మీరు కొన్ని చెప్తే నేను కొన్ని గుర్తు.
ఇప్పుడు మేరీ కాదు, ఇప్పుడు మేరీ అనే ఆమె భ- ఇప్పుడు ద- మేరీ అనే ఆమె భర్తతో కాకుండా ఎవరితోనో గర్భం చేయించుకుంది. యోసేపు వంశానికి ఎలా చెందినవాడు అవుతాడు? ఈ ప్రశ్న ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు?
లేదు సార్, నేను చె- నేను చెప్పే ఏంటంటే ఆత్మరూపం వల్ల కదా సార్, శరీర శరీరం వల్ల కాదు కదా.
ఆ, ఏంటది?
ఆత్మరూపం వల్ల కదా, శరీరం వల్ల కాదు కదా.
ఇప్పుడు అట్లయితే ఆత్మరూపంగా అనుకుంటే ఇప్పుడు నేను కూడా నువ్వు కూడా మేరీ కొడుకులు అంటే నువ్వు ఒప్పుకుంటావా మరి? ఆత్మరూపాన్ని అనుకుందాం. ఇప్పుడు భారతదేశంలో అంతా మేరీ కొడుకులు అంటే నువ్వు ఒప్పుకుంటావా? అప్పుడు మా మా నాన్నలందరూ మేరీకి మొగుళ్ళు అవుతారు. మా నాన్న కూడా మేరీకి మొగుడు అవుతాడు అప్పుడు మేరీ.
సార్ సార్ అట్లా హార్స్గా అట్లా అట్లా మాట్లాడకండి సార్ అది.
ఆ మరి అదే ఆత్మ సంబంధమైంది ఏది? ఆత్మ సంబంధం వాక్యం ఆత్మ సంబంధమైంది.
సార్ ఇప్పుడు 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 హిందూ యాక్చువల్ హిందూ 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 ధర్మాలు కూడా నాకు తెలుసు సార్.
అర్థమైందా? వా- ఆత్మ సంబంధమైంది వాక్యం తప్ప రిలేషన్స్ కాదు బాబు. ఆ
హిందూ హిందూది కూడా ప్రతిదీ తెలుసు నాకు, మ్యాథ్స్ తెలుసు నాకు.
ఆ, అప్పుడు హిందూ ధర్మంలో అన్ని తెలుసు అన్నావు కదా.
ఇప్పుడు అది కూడా ఆ, చెప్పండి సార్.
ఆ దశరథుడికి ఎంతమంది పిల్లలు చెప్పు?
దశరథుడు దశరథుడు
ఉమ్, ఎంతమంది పిల్లలు ఆయనకి? ఆ? చెప్పు బాబు, దశరథ మహారాజుకి ఎంతమంది పిల్లలు?
దశరథుడు ఆ, మన సార్, దశరథుడు అంటే మన- ఆ, రాముడు వాళ్ళే కదా సార్.
అదే పేర్లు చెప్పు.
ఆ రాముడు తెలుసు, లక్ష్మణుడు, ఆ ప్లస్ మన ఆ రాముడు పోతే ఇంకో వాళ్ళు పరిపాలించి చూసారు కదా సార్ ఆయన.
ఉమ్, బాబు నీకు రామాయణం తెలీదు, బైబిల్ తెలీదు.
తెలుసు సార్, రామాయణం తెలియదు సార్ మీరు.
అదే నా పేర్లు చెప్పు. నా అసలు మెయిన్ నాలుగు క్యారెక్టర్ల పేర్లు చెప్పు. రామాయణంలో మెయిన్ నాలుగు క్యారెక్టర్లు అయ్యే.
ఇగో the- the- స- సార్ దశరథుడు, ఆ దశరథుడు కొడుకు రాముడు, లక్ష్మణుడు, మళ్ళా ఆయన ఆయన పేరు తెలుస్తలేదు సార్.
ఉమ్, ఆ.
అంటే అది ఆయన చెప్పులు పెట్టుకొని పరిపాలించింది కదా సార్. అది కూడా అంతకుముందు నేను కూడా హిందూ ధర్మమే కదా సార్.
బాబు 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 భరతుడు, శత్రుఘ్నుడు, వీళ్ళు నలుగురైనా దశరథుడు పిల్లలు ఇంకెవరైనా ఉన్నారా?
అందుకే నాకు కొన్ని తెలుసు. ఆ, ఆ భరతుడు శత్రుఘ్నుడు. ఆ, అవును సార్, ఆ భరతుడే ఇది రాజ్యాన్ని పాలించాడు.
అవునయ్యా, ఎంతమంది పిల్లలు ద- దశరథుడికి?
నలుగురు కావచ్చు, నలుగురు అనుకుంటా వస్తుంది.
అది మీకు ఇదే తెలుసు నాలెడ్జి. ఫస్ట్ వీళ్ళందరికంటే కూడా ఓ పెద్ద ఉంటది, ఆమె పేరు శాంత. దశరథ మహారాజుకి కౌశల్యకి పుడుతుంది, ఆమె పేరు శాంత.
శాంతం.
ఆయన ఋష్యశృంగ మహారాజుకి, ఋష్యశృంగుడు మహా ఋషికిచ్చి పెళ్లి చేస్తారు ఆమెని. రాముడి కంటే ముందు పుట్టిద్ది ఆమె.
ఆ,
మరి కనీసం ఇదన్నా తెలుసా నీకు?
తెలియదు సార్, ఇది అంత డెప్త్
మరి రామాయణం గురించి తెలీదు నీకు, బైబిల్ గురించి తెలీదు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నువ్వు ప్రశ్నలు వేస్తున్నావు. నేనేం చెప్పాలి చెప్పు నీకు?
సార్. అంతకుముందు నేను బిలీవ్ చేస్తా సార్, ఇవన్నీ బిలీవ్ చేద్దు కానీ మధ్యలో మారినాను అంతే.
ఉమ్, ఉమ్, ఆ, ఆ. ఇప్పుడు నీకు ఒక చిన్న వచనం చెప్తాను. మార్క్స్ వార్త మూడు ఇరవై ఒకటి.
చెప్పండి సార్.
యేసుని పిచ్చోడు అంది వాళ్ళ అమ్మ, తెలుసా నీకు?
తెలియదు సార్ అది.
ఉమ్, నీకు కావాలంటే మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం
అంటే అన్ని మార్క్స్ వార్త
ఆ రాసుకో, నేను చెప్తాను. యో- యోహాను సువార్త ఏడు ఐదులో వాళ్ళ సహోదరులు యేసుని దేవుడు అని నమ్మల, పిచ్చోడని నమ్మారు.
లేదు సార్, అట్లా ఎందుకు అట్లా అన్నారు కదా దేవుణ్ణి ఎందుకు?
రిఫరెన్స్లు రాసుకో నువ్వు, నేను ఊరిని చెప్పింది కాదు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నోట్ చేసుకో. యోహాను సువార్త ఏడు ఐదు, ఈ రెండు నోట్ చేసుకొని నేను గనక తప్పు చెప్తే నువ్వు నన్ను అడుగు, నాకు కాల్ చేయి మళ్ళీ ఎమ్మటే. ఏమంటే యేసు పిచ్చి వాళ్ళ అమ్మ పిచ్చోడు అన్నదాన్ని అనలేదండి అని చెప్పి చదవమంటే వాక్యం చదివి వినిపిస్తాను నీకు.
కాదు సార్, పరమతానికి ఎందుకు దూషించుడు ఎందుకని ఫోన్ చేసిన పర
దూషించడం కాదు, మరి పిచ్చోడిని పట్టుకొని దేవుడు వాళ్ళ అమ్మే. ఇప్పుడు బాబు నిన్నే మీ అమ్మ పిచ్చోడు అందయ్యా, మా అబ్బాయి పిచ్చోడయ్యా, మా అబ్బాయితో ఎవరు మాట్లాడొద్దంది.
సార్ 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 నాకు సార్ నా నాకు ప్రూఫ్ కావాలి, ప్రూఫ్ కావాలి.
ఇప్పుడు మీ అమ్మగారి మాట నమ్మాలా, నేను ఊళ్ళో వాళ్ళ మాట నమ్మాలా?
ఇది ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు అమ్మ అమ్మవాడిని నమ్ముతాం కదా సార్.
కదా. మరి యేసును వాళ్ళ అమ్మ పిచ్చోడు అంటే వాళ్ళ మాట నమ్మాలా, నేను ఇప్పుడు నీ మాట యేసు దేవుడు అని నేను నమ్మాలా?
అంటే వాళ్ళు సార్ చెప్పండి సార్, ఏది రూతా సార్, ఇది ఏమంటారు మీరు?
మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఆయన ఇంటి వారు ఆ, రాసుకోయ్యా రాసుకో.
మార్క్ ఒక్క నిమిషం సార్, చూస్తూ చూస్తున్నాను ఒక్క నిమిషం.
ఉమ్.
మార్క్స్ వార్
వాళ్ళ అమ్మని దొబ్బేవే అన్నాడు, తెలుసా నీకు ఆ మాట?
మార్క్
అది కూడా చూపిస్తాను నీకు.
చూస్తాను సార్, చదివి చెప్తాను ఒక్క నిమిషం సార్.
ఆ, నీకు చదవమంటే చదివి వినిపిస్తాను వరుసగా నేను.
మార్కు సువార్త, మార్కు సువార్త ఏది?
మూడో అధ్యాయం ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచ్చిన
ఉమ్.
ఇరవై ఒకటి. ఆ,
లేకపోతే కాల్ రికార్డు ఉందా నీకు?
నా ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది సార్. అంటే అంతే.
ఆ సరే, నేను కొన్ని వచనాలు చెప్తా ఈనయ్యా. మార్కు వార్త మూడో, ఆయన ఇంటి వారి సంగతి విని ఆయనకి మతి చెలించినదని చెప్పి ఆయన్ను పట్టుకోబోయిరి.
ఆ,
మతి చెల్లించటం అంటే పిచ్చి వచ్చిందని చెప్పి ఆయన పట్టుకోబోయారు.
అవును సార్. అన్-
యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనం, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
అన్-
యోహాను సువార్త ఏడు ఐదు.
సార్ కొద్దిగా మెల్లగా చెప్పండి సార్. అంటే మీరు
ఉమ్.
ఆయన ఇంటి వారి సంగతి విని ఇరవై ఒకటి వచ్చిన తర్వాత ఇంకే సార్?
ఇంకా లాస్ట్కి వచ్చేసరికి చూడు, ఇరవై ముప్పై వచనంలో ఉంటుంది. ముప్పై వచనంలో ఆ ఆయన తల్లియు సహోదరులు వచ్చి వేచి ఉంటే వాళ్ళు అంటారు, నా తల్లి ఎవరు నా చెల్లెలు ఎవరు కాదు బొమ్మంటాడు వాళ్ళని అక్కడి నుంచి.
ముప్పై వచనం ఎందుకనగా ఆ,
ఆ! అర్థమైందా?
అంతే సార్, అది మా బైబుల్ అంతా.
కాదయ్యా, వాళ్ళ అమ్మాయి పిచ్చోడంటే ఇంకా బైబిల్ అంటే ఏందయ్యా బాబు? నువ్వు మరి అమాయకుడిలాగా ఉన్నావు.
అవును సార్, మీరు చెప్పింది ఉంది, ఓకే.
ఆ!
సవతలు తిరిగి వచ్చే పరిస్థితి అని ఆయన జనులు గుంపుగా వచ్చి.
ఆ! ఉమ్. ముప్పై వచనం చదువు.
అవును సార్, అవును.
మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై వచనం చదువు.
ఎందుకనగా ఆయన అపవిత్రం పుట్టినవాడని వారు చెప్పిరి.
ఉమ్, ఉమ్. నీకు తెలుగే సరిగ్గా చదవటం రావట్లేదు బాబు, నన్ను ఎట్లా ప్రశ్నిస్తావు నీకు?
వస్తా సార్.
ఆ?
ఎందుకనగా ఆయన అపవిత్ర అపవిత్రాత్మ పట్టిన
ఉమ్. అపవిత్ర ఆత్మలు వెళ్ళగొట్టుచున్నాడని చెప్పి.
లేదు సార్, ముప్పై వచనం అది కాదు.
ఆ ముప్పై వచనం చదువు, ఏముంది అక్కడ?
ఆ- ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడిని అని చెప్ వారు చెప్పిరి.
ఉమ్, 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 ఉమ్.